ఈ వీడియోకి ఇన్ని వ్యూస్ వస్తాయని, ఇన్ని క్వశ్చన్స్ అడుగుతారని నేనైతే అస్సలు అనుకోలేదు. ఈ వీడియో ఇంత పాపులర్ అవుతుందని కూడా నేను అసలు ఊహించలేదు. ఇంకా ఈ వీడియో వెళ్తూనే ఉంది, అలానే వ్యూస్ వస్తూనే ఉన్నాయి. చాలామంది కూడా చాలా డౌట్లు అడుగుతున్నారండి. వారి కోసం అనేసి నేను మళ్ళీ వీడియో చేయాలనుకున్నాను. అలానే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కాబట్టి, షష్ఠికి సంబంధించింది ఈ వీడియో కాబట్టి ఈరోజు అంటే ఈరోజు వచ్చేసి బుధవారం అండి. ఈరోజు వీడియో అనమాట. ఇప్పుడే నేను అప్లోడ్ చేస్తున్నాను. నన్ను చాలామంది కూడా చాలా క్వశ్చన్లు అడిగాను. ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా నేను ఆన్సర్ చెప్పాను. అలానే నా వీడియో చూసి అక్కడికి వెళ్ళారండి. అక్కడికి వెళ్ళిన అల్లవెల్లి మల్లవరం వెళ్ళిన వాళ్ళు కూడా నాకు కామెంట్ పెట్టారు, మీ వీడియో చూసి మేము వెళ్ళాము, దర్శనం బాగా అయిందని. చాలా చాలా సంతోషం అండి నాకైతే. ఎందుకంటే పిల్లలు లేనప్పుడు వాళ్ళకుండే బాధ మామూలుగా ఉండదండి. మేము అదే ఫేస్ చేస్తున్నాము. మేము వెళ్ళి దాదాపు 1 ఇయర్ దాకా అవుతుంది. ఇంకా 1 ఇయర్ కంప్లీట్ అవ్వలేదు. మాకైతే ఇంతవరకు రిజల్ట్ అయితే రాలేదండి. మేము ఇప్పుడు కూడా ఎదురు చూస్తూనే ఉన్నాము. అలానే మేము ఏమేమి చెయ్యాలి అనేది కూడా చేస్తూనే ఉన్నామండి. మేము మొక్కని గుడి లేదు, తిరగని ఏదీ లేదనమాట. కానీ ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తారో ఎదురు చూడటం తప్ప ఏం లేదండి. ఇక్కడ కామెంట్ పెట్టారు ఒక సిస్టరు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. నా వీడియో చూసి ఒకరు అక్కడికి వెళ్ళి దర్శించుకొని వచ్చారు, మీ దర్శనం చాలా బాగుంది, మాకు మంచిగా అయింది దర్శనం అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇది వేరే వేరే విషయం కాదండి, ఆడవారికి కూడా ప్రతి ఒక్కరికి పిల్లలు లేకపోతే వాళ్ళు ఎంత బాధపడతారో, వాళ్ళు కుటుంబానికి దూరంగా ఉండాల్సి వచ్చింది, కుటుంబంలో అనే మాటలు భరించాల్సి వస్తుంది. ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. అవి నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మేమందరూ కూడా దూరంగా ఉంటూ మేము ఈ రోజున ఇలా అంటే ఇలా ఉంటున్నామంటే కేవలం పిల్లలు లేకపోవటం వల్లనండి. చాలా చాలా బాధ అనమాట. మేమైతే వెళ్ళని గుడి లేదండి, ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాము. అక్కడ బాగుందంటే అక్కడ, ఇక్కడ బాగుందంటే ఇక్కడ. ఏం చేస్తాం, ఏదైనా కానీ రాసి పెట్టాలి కదా. రాసి పెట్టిన దేవుడు ఎప్పుడిస్తాడో ఎదురు చూడటం తప్ప ఏం చేయలేదండి. ఎదురు చూస్తూనే ఉన్నాము, సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాము. వయసు కూడా ఎక్కువ అవుతుందన్నమాట, పిల్లలకనే ఏజ్ కూడా దాటిపోతుంది. సో నలిగిపోతున్నాం అనమాట, అటు ఇటు ఇటు అటు చాలా నలిగిపోతూ బాధపడుతూ ఉంటారు. కానీ నాకు ఈ వీడియో ప్రతిరోజు ఒక 2 కామెంట్స్ అన్నా వస్తాయండి. చీర ఎక్కడ కొనాలి, అలానే చీరకి ఎంత కాస్ట్ అవుతుందని ఒకరు, అలానే ఒకరు పెట్టి కొట్టు కూడా అమ్ముతారని ఒకరు, అలానే అక్కడ బ్లౌజ్ అమ్ముతారని, ఇలా చాలామంది కూడా క్వశ్చన్స్ అడిగారు. నేను అందరికీ ఆన్సర్ ఇస్తూనే ఉన్నాను. అయితే నేను మళ్ళీ ఈరోజు షష్ఠి కదా, నాకు గుర్తొచ్చిందండి. నాకు గుర్తు రాలేదు, మా హస్బెండ్కి గుర్తొచ్చిందనమాట. సరే మళ్ళీ ఒకసారి ఆ వీడియో పెట్టు, ఒకసారి ఎవరన్నా ఇంకొకళ్ళు చూసైనా వెళ్తారు కదా అనేసి అంటే నాకు అప్పుడు థాట్ అయిందండి. ఈరోజు అలా అది కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా, ఈరోజు వీడియో చేయని మార్నింగ్ అన్నారనమాట. నేను డ్యూటీ నుంచి వచ్చి 6కి వచ్చి నేను గబగబా పని చేసుకొని ఇప్పుడు 7 అయింది. 7కి నేను వాయిస్ ఇస్తున్నాను. సో ఇక్కడే మేమేంటంటే అండి, కొంతమంది ఒకరు కూడా నాకు అన్నవరం వెళ్ళవచ్చా అని ఒకరు, ఆ రోజు అక్కడే ఉండాలా లేకపోతే నేల మీద, రీసెంట్గా కామెంట్స్ ఏంటంటే సిస్టర్ మేము పూజ అయిపోయిన రోజున నేల మీద పడుకోవాలా లేకపోతే మంచం మీద పడుకోవాలని కూడా అడిగారు. వాళ్ళందరి కోసం నేను నాకు తెలిసింది, నేను వెళ్ళి చూసిందే నేను చెప్తున్నానండి. సో మనం మంగళవారం రోజు ఈ క్వశ్చన్ కూడా ఏ వారం వెళ్ళాలని కూడా అడిగారు. మంగళవారము మనము అలానే శనివారము అయితే వెళ్ళాలండి. ఆ 2 రోజులు వెళ్ళాలి. ఇలా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి వచ్చినప్పుడు షష్ఠి ఉన్న రోజు వెళ్తే ఇంకా మంచిదంటారు. మేమైతే ఇక్కడికి వచ్చేసి మేము లాస్ట్ ఇయర్ వెళ్ళామండి. మేమైతే ఫస్ట్ అన్నవరం వెళ్ళాము. అక్కడైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాము. అక్కడి నుంచి అయితే మేము ఈ టెంపుల్కి వెళ్ళామండి. ఈ టెంపుల్ నుంచి కూడా మళ్ళీ కమల పిల్లల బావ అని ఉండిద్ది, ఆ టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. ఇక్కడ మేము వెళ్ళామండి. నేను చెప్తాను. మేము వెళ్ళిన తర్వాత అక్కడ మనకి టెంపుల్ దగ్గర, అది చాలా చిన్న ఊరండి, అసలుకి వెళ్ళటానికి కూడా అంత సౌకర్యాలు ఏమీ మాకు లేవు. అంటే మేము కారులో వెళ్ళాం కాబట్టి ఊరుని చూస్తూ ఉంటే అన్ని చేలు అవే ఉన్నాయండి. సో మనం అక్కడికి అంటే మనకి ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ మనం ఒక రోజు అనేది అక్కడ స్టే చేయాలండి. అంటే మేము వచ్చేసి 5 o'clock ఏమో వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత టోకెన్ తీసుకుంటాం అనమాట. టోకెన్ తీసుకున్నప్పుడు వాళ్ళు మనకి మనీ చెప్తారండి. ఒక 500 600 పే చేసినట్టున్నారు, మా వారు పే చేశారనమాట. అప్పుడు పే చేసినప్పుడు మనకి ఈ టవల్ అంటే మగవారికి అండి ఈ టవలు. ఆ చీర వచ్చేసి మనకిస్తారు. చీర ఒక్కటే ఇస్తారండి. బ్లౌజ్ కానీ అలానే మనకి లోపల పెట్టికోట్ కానీ మనమే తీసుకెళ్ళాలి. అంటే ఒకవేళ డ్రెస్సులు వేసుకున్న వాళ్ళకి ఇబ్బంది అయిద్దండి. శారీ కట్టుకున్న వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు ఒక జత తెచ్చుకుంటారు కాబట్టి వాటికి సరిపోయిద్ది. వాళ్ళైతే ఈ రెండు తప్ప మిగతా ఏమి ఇవ్వరండి. ఒకవేళ మీరు డ్రెస్ వేసుకున్నట్టయితే మీరు కంపల్సరీగా పెట్టికోటు అలానే ఒక బ్లౌజ్ కూడా తీసుకొని వెళ్ళండి. నాకు తెలియక నేను డ్రెస్సులో వెళ్ళానండి. అక్కడ డ్రెస్సులో వెళ్ళినంత నాకు చాలా ఇబ్బంది అయిందనమాట. బట్ నేను ఆ డ్రెస్ మీదే కట్టుకున్నాను. అంటే మనకు బ్లౌజ్ లేదు కదా, కంపల్సరిగా ఈ చీర కట్టుకొని మనము అక్కడ పూజ చేసుకోవాలండి. మనకి అభిషేకం చేస్తారు. మనకి మందిరం ఉండిద్ది, వెనక మందిరము. ఆ మందిరంలో మనము ఒక గంట స్పెండ్ చేసిన తర్వాత, అంటే మనం ప్రార్థన చేసుకున్న తర్వాత మనకి చేస్తారండి. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనకు పూజ ఉంటుంది కాబట్టి కంపల్సరిగా లోపల గదిలోకి వెళ్ళి సనేయ మందిరం అని ఉంటుందండి. అక్కడ మనం నిద్రించాలంటే కంపల్సరిగా ఈ చీర కట్టుకొని వెళ్ళాలి. ఈ చీర కట్టుకుంది లోపలికైతే పంపించరండి. సో నేను చెప్తానండి మొత్తం క్లియర్గా. ఇక్కడ మనం వెళ్ళిన తర్వాత ఈ చీర కొనుక్కోవాలి. అక్కడ మనకి బుక్ అంటే మనకి రూమ్స్ ఇస్తారు. లేదంటే అక్కడ కళ్యాణ మండపం ఉండిద్దండి. అక్కడ ఒక 200 తీసుకొని ఒక చాప దిండు కూడా ఇస్తారు. లేదంటే రూమ్ కావాలంటే రూమ్ ఇస్తారు. అక్కడ మనకు ఫుడ్ అనేది అవైలబుల్ ఉండదండి. అక్కడ ఫుడ్ కూడా ఒకరోజు ఆర్డర్ తీసుకుంటారు. మనిషికి 100 రూపాయలు 200 పే చేసుకుంటారు. వాళ్ళు 10 గంటలకి వచ్చి ఫుడ్ పెడతారండి. అందరూ పిలుస్తారు. అందరూ మనము కూర్చొని ఫుడ్ అనేది మనము తినాలన్నమాట. తెల్లవారుజామున మనం 3 గంటల నుంచే ఆ గదిలోకి పంపిస్తారండి. మనం ఏంటంటే ముందు కోనేరు ఉంటుంది. ఆ కోనేటిలో స్నానం చేసి వచ్చిన తర్వాత మనము ఈ చీర అనేది కట్టుకోవాలి. కట్టుకొని మనము అక్కడ అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వెనక సనేయ మందిరం అని ఉంటుందండి. నిద్రించే మందిరం అన్నమాట. అక్కడ నుంచోవాలన్నమాట. వాళ్ళు బ్యాచెస్ వైజ్గా పంపిస్తారు. 18 మందిని 20 మందిని లోపలికి పంపిస్తారు. ఒక గంట సేపు మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 2 విగ్రహాలు అయితే ఉంటాయండి. మనము మనం అరటిపళ్ళు గురించి కూడా అడిగారు. మనం వెళ్ళేటప్పుడు అరటిపళ్ళు తీసుకోవచ్చండి. లేదంటే 3 గంటలకి ఎదురుగా షాపులు ఉంటాయి. ఆ షాపుల దగ్గర కూడా వాళ్ళు ఓపెన్ చేస్తారు 3 గంటలకి. అప్పుడైనా తీసుకోవచ్చు. లేదంటే మనము ముందుగానే అరటిపళ్ళు కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఖచ్చితంగా మా 2 జతల అరటిపళ్ళు అంటే 2 అరటిపళ్ళు అయితే మనం చేతిలో పెట్టుకొని ఆ గదిలోకి పంపించినప్పుడు బోర్లుగా మనము మామూలుగా టెంపుల్లో దండాలు పెట్టుకుంటారు కదా, అలా 2 చేతుల్లో అరటిపండును పట్టుకొనే పడుకోవాలండి. పడుకోవటం అంటే మనం నార్మల్గా కాదు, ఉల్టా పడుకోవాలన్నమాట. అంటే ఆ విగ్రహాలు ఎదురుగా మనం పడుకొని మనసులో ఉన్న కోరికను మనం తలుచుకుంటూ ఉండాలి. లేదంటే నిద్ర వస్తే నిద్రపోవచ్చండి. ఒక గంట 40 మినిట్స్ మమ్మల్ని 40 మినిట్స్ ఉంచారు. అలా బ్యాచెస్ వైజ్గా పంపిస్తారు. ఒక బ్యాచ్ అయిపోగానే అక్కడ నుంచి టెంపుల్లోకి రావాలండి. ఆల్రెడీ మన హస్బెండ్స్ ఉంటారు కాబట్టి అక్కడ కూర్చుంటారనమాట. కూర్చున్నప్పుడు మనకైతే అభిషేకం జరిగిద్దండి. అభిషేకం తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్, అలా బ్యాచెస్ వైజ్గా జరుగుతాయి. అలా మార్నింగ్ 8 to 9 దాకా జరుగుతాయి. తర్వాత వచ్చేసి మేము ఒక గంట సేపు అక్కడ ఉండి ఇంకా మనం ఇంటికి వచ్చేసేయాలండి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు మనం ఫుడ్ అనేది ఏం తీసుకోకూడదు అనమాట. ఓన్లీ పండ్లు ఫ్రూట్సే తీసుకోవాలి. రెండో రోజు వచ్చేసి మనము పొద్దున్నే మనం అన్నీ ఫ్రెష్ అయిపోయిన తర్వాత మనం మామూలుగా ఇది బెల్లమన్నం చేస్తాం కదండి, క్షీరాభిషేకం ఏదంటారు కదా, ఆ బెల్లమన్నం చేసి మనం అక్కడ మన పూజ మందిరంలో పెట్టుకొని దండం పెట్టుకొని అప్పుడు మనము టిఫిన్ చేస్తామండి. ఆ రోజు కూడా నూనె లేకుండా తింటే మంచిది అనేసి అన్నారు. ఎందుకంటే పూజ అయిన రోజు ఖచ్చితంగా నూనె పదార్థాలు కానీ అసలు ఏం ముట్టుకోకూడదు మనము. మేమైతే పండ్లు తిన్నాము. సాయంత్రం వచ్చేసి నార్మల్గా మేము ఉట్టి ఇడ్లీయే తిన్నామండి. రెండో రోజు వచ్చేసి తినొచ్చు అన్నారు, కానీ మేము ఆ రోజు కూడా తినలేదు. పొద్దున్నే మేము తలస్నానం అది చేసి ఇంట్లో అది బెల్లపన్నం చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర పెట్టేసి, అంటే మా దగ్గర ఉన్న పూజ గదిలో పెట్టి దండం పెట్టుకొని తర్వాత మేము టిఫిన్ చేసామండి. ఆ రోజు వెల్లుల్లి కానీ ఉల్లి కానీ అసలు మేమేం తినలేదు. అన్నం తిన్నాము. అన్నంలో మేము పచ్చి పులుసు వేసుకొని తిన్నాము. అలానే పెరుగు అన్నం తిన్నామండి. మళ్ళీ సాయంత్రం కూడా ఇడ్లీ పంచదారతోనే తిన్నామన్నమాట. నూనె అనేది ఆ రోజు ముట్టలేదు. తర్వాత రోజు నార్మల్గా తిన్నాము. అంటే వాళ్ళు చెప్పారు, మాకు చెప్పటం ఏంటంటే ఈ ఒక్కరోజు సరిపోయిద్ది, రేపు మాత్రం మీరు బెల్లపన్నం వండేసి అక్కడ పెట్టేసి మీరు అన్నీ తినేసేయచ్చు అన్నారు. కానీ మేము ఎందుకులే అనేసి ఆ రోజు కూడా తినలేదు. సో ఇదండి టెంపుల్కి చాలా మంచిది అంటారు ఆ టెంపుల్. మేమైతే వెళ్ళేసి వచ్చామండి. మాకైతే ఇంతవరకు అయితే ఏమీ లేదు. అలానే మనకి చాగంటి గారు కూడా చెప్పారు కదా ఆ టెంపుల్ చాలా పవర్ఫుల్ అని, మేము కూడా చూస్తున్నామండి. సో ఏదేమైనా కానీ మనకి ఆడవాళ్ళకి చాలా కష్టం ఉండిద్దండి. ఎవరైనా మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇక మనం ప్రయత్నాలు చేయాలి, ఇంక మనం తప్పదు. ఎందుకంటే కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఉపయోగం ఉండదండి. మేము ఎన్నో తిరిగి తిరిగి వాటికి ఫలితం కోసం ఎదురు చూస్తున్నాము. చాలా బాధగా ఉంది. నేను మళ్ళీ ఈరోజు ఎందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది నా మెసేజ్ వచ్చిన తర్వాత. నిన్న కాదండి, ఈరోజు మార్నింగే చేసినట్టున్నా. నిన్న మార్నింగ్, ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేవగానే నేను చూశానన్నమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. అట్లీస్ట్ నా వీడియో వలన వెళ్ళి, అంటే అక్కడికి వెళ్ళాము అంటే మనం పిల్లల కోసమే ఎక్కువ వెళ్తామండి. అంటే వారికి కూడా లేరని నేను అనుకున్నాను, నాకైతే పూర్తిగా తెలీదు. మీ వీడియో చూసి వెళ్ళాము, దర్శనం చాలా బాగైందన్న మాట చాలండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొకరు కూడా నేను వెళ్ళాను, 1 మంత్కే నాకు కన్ఫర్మ్ అయింది అని అంది అనమాట సిస్టరు. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న రోజుల్లో పిల్లలు మనం పెంచటం పెద్ద టాస్క్ అయినా కానీ ఖచ్చితంగా ఒకరు ఉండాలండి. ఎందుకంటే జనాలు చూదులతో గుచ్చేస్తూ ఉంటారు, అసలు భరించలేమన్నమాట మనము ఆ మాటలు కానీ అవి కానీ, వాళ్ళకున్నారని మనం చిన్న చూపు చోటు ఇవన్నీ ఉన్నవేనండి. మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే హ్యాపీగా నమ్మకంతో వెళ్ళిరండి.